నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె
చాలు. ఈ రోజున దేవుని మందిరంలో మనం ఎలా ఉండాలనుకుంటున్నాము, ఎలా ఉండాలి అనేది మనం నేర్చుకుందాం. దేవుని మందిరంలో మనం ఎలా ఉండాలనుకుంటాం? దీన్ని క్రొత్త నిబంధనలో మనకు దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు మనకు కొత్త విధానం ఒకటి చెప్పి మనకు తెలిసిన మాట అది. కానీ అక్కడ అంటాడు, చదవండి, ఏమన్నామంటే అపోస్తుల కార్యం నలభై రెండు వచనం, వీరు అపోస్తుల బోధ యందును సహవాసములో రొట్టె విరుచుటలో ప్రార్థన చేయుటలో ఎడతెగకుండా ఉన్నారు, ఆగిపోవట్లే.
అపోస్తుల సావాసములో రొట్టె విరుచుటలో ప్రార్థన చేయుటలో ఎడతెగక ఉండిరి.
దేవుని మందిరములో ఒక పచ్చగా కనపడుతున్నాడు అంటే భక్తసింగ్ గారి కాలంలో ఆ హెబ్రోన్లోకి వెళ్తుంటే చాలు ఎట్లా ఉండేదంటే ఎక్కడెక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి బట్టలన్నీ, డ్రెస్సులన్నీ కూడా వైట్ అన్నీ అక్కడే కనపడాయి. దేవుని మందిరములో దేవుని మందిరములో సంఘములో నిన్ను నన్ను ఈ సహవాసములో ఎదిగింపజేస్తూ ఏం చేసినాడు దేవుడు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వరాన్ని ఇచ్చాడు దేవుడు మనకి. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రికలో చూద్దాం, చదవండి. పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి.
దేవుడు సంఘంలో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారుగాను, తర్వాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారు వారుగాను, కొందరిని ఉపకారములు చేయువారుగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారుగాను, కొందరిని నానా భాషలు మాట్లాడువారుగాను నియమించెను.
అపోస్తులుగాను ప్రవక్తలుగాను బోధకులుగాను చేయవారుగాను స్వస్థపరిచే కృపావరములు గలవారిగాను ఉపకారములు చేయవారిగాను నియమించను. కాబట్టి సంఘములో ప్రతి ఒక్కరిని దేవుడు ఏర్పరచుకున్నాడు, ఏమీ ఇందులో డౌట్ లేదు. అయితే ఒక దేవుని బిడ్డగా నీవే నేను మన వరమేంటో కూడా మనం గుర్తించగలగాలి. దేవుని మందిరంలో దావీదు ఎట్లున్నాడంటే పచ్చగా కనపడుతున్నాడు. మనం కూడా పచ్చగా ఉండాలి. ఆకులు గలవారంగా, పువ్వులు గలవారంగా, కాయలు గలవారంగా ఏం చేయాలి? ఉండాలంటాడు కీర్తనాకారుడు. అదే తన జీవితంలో గుర్తు చేసుకుంటున్న మాట ఏమంటాడంటే కీర్తనాకారుడు తొంభై రెండులో ఒక వచనం అంటాడు, చదువుదాం. పదమూడు పదిహేదా.
యెహోవా మందిరములో నాటబడిన వారు వారు మన దేవుని
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
ఆవరణములలో వర్ధిల్లుదురు. వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుకుని సారం కలిగి పచ్చగా.
వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి. దేవుని మందిరంలో నాటబడ్డారంటే ఏమైనారు వాళ్ళు? నాటబడి ఉంటే దాన్ని ఎవరు పెళ్ళగించలేరు. నా దేనికి నాటబడ్డారు? దేనికోసం వాళ్ళు నాటబడ్డారంటే పచ్చగా ఉండి దేవుణ్ణి ప్రసిద్ధి చేస్తున్నారు. ఆయనలో ఏ చెడుతనం లేదని ప్రసిద్ధి చేస్తూ గణపరుస్తూ వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అందుకే పచ్చగా కనపడుతున్నారంటే ఎట్లా ఉండాలంటే ఇరవై పదిహేడు ఎనిమిది వచ్చిన చదవండి.
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు,
జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె
అది కాలువల ఓరును, దాని వేర్లు తన్నును.
వేలుతనునా
ఎట్టు కలిగినను వెట్ట కలిగినను దానికి భయపడదు.
భయపడదా, దాని ఆకు పచ్చగా నుండును,
దాని ఆకు పచ్చగా నుండును. వర్షం లేని సంవత్సరమున చింత నొందదు.
వర్షం లేని సంవత్సరంలో కూడా చింత లేదంట.